Hi, hello, నమస్తే,
Hi, hello, నమస్తే, happy mother's day.
happy mother's day.
మా ఆడపడిచి యూట్యూబర్ నళిని సమ్మర్ హాలిడేస్కి మా ఇంటికి వచ్చింది.
ఈరోజు మా వదిన స్పెషల్ డిష్ ఏది చేస్తుందంట చూద్దాం.
ఈరోజు నేను చేయబోయే రెసిపీ fishfingers. కావాల్సిన ingredients: fish, 2 eggs, lemon, salt, అల్లం వెల్లుల్లి paste, chilli powder and bread. ఇప్పుడు fishfingers ఎలా చేయాలో చేద్దాం. ఫస్ట్ ఈ బ్రెడ్ పీసెస్ని ఫైన్ పౌడర్ చేసుకుందాం. ఇప్పుడు మన బ్రెడ్ పీసెస్ని జార్లో వేసుకుందాం. ఇప్పుడు మనం ఇలా మిక్సీ చేసుకుందాం. ఇప్పుడు మనకు కావాల్సిన ఫైన్ పౌడర్ రెడీ అయింది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుందాం. ఇది మనం ఇంట్లోనే ఈజీగా చేసుకునే రెసిపీ, పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. ఆయిల్ మరిగేలోపు మన ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా ఫిష్ తీసుకొని బౌల్లో వేసుకోవాలి. ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న ఫిష్ని ఇలా బౌల్లోకి తీసుకుందాం. సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి, చిల్లీ పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఫస్ట్ దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఎగ్ వేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా కలిపిన దానిలో కొద్దిగా నిమ్మరసం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్స్ చేసిన పీసెస్ని ఇలా బ్రెడ్ పౌడర్లో ముంచుకోవాలి.
ఇలా మిక్స్ చేసుకున్న పీసెస్ని ఇలా పక్కన పెట్టుకోవాలి డీప్ ఫ్రైకి. పిల్లలు బేకరీ ఐటమ్స్ చాలా ఇష్టంగా తింటారు. ఫిష్ చాలా హెల్దీ కాబట్టి మనం ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకొని పెడితే వాళ్ళు కూడా హెల్దీగా ఉంటారు. ఇప్పుడు మనం ఇలా కలిపి పెట్టుకున్న పీసెస్ని డీప్ ఫ్రై చేసుకుందాం. ఫిష్ చాలా ఈజీగా ఫ్రై అయిపోతుంది కాబట్టి మనం సిమ్లో పెట్టుకోవాలి. ఇది చాలా ఈజీ ప్రాసెస్, ఇంట్లోనే మనం చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం పీసెస్ని ఇలా కలుపుకుందాం. ఇప్పుడు ఫ్రై అయిన పీసెస్ని మనం ఇలా ప్లేట్లోకి తీసుకుందాం. ఇవే అండి fish fingers. Easy to make, easy to serve. బయట ఫుడ్స్ని ఎంకరేజ్ చేయకండి, ఇలా ఇంట్లోనే హ్యాపీగా హెల్దీగా చేసి పెట్టండి పిల్లలకి. Delicious fish fingers ready. ఇప్పుడు మా యూట్యూబర్ ఆడపడుచుని అడిగి తెలుసుకుందాం టేస్ట్ ఎలా ఉందో.
సూపర్గా ఉన్నాయి.
టేస్ట్ ఎలా ఉంది నల్లి?
చాలా చాలా బాగుంది వదిన. నేను చేసే రెసిపీస్ కంటే అయితే నీ చేసిన రెసిపీ చాలా చాలా బాగుంది. నేనైతే మా పిల్లలకి కూడా నేను ట్రై చేసి చూపిస్తాను.
Thank you. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే Endhuke Ramanamma ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Endhuke Ramanamma channel కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.